Hi viewers, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన recipe వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై. అయితే ఈ recipe ఎలా చేయాలనేది చూద్దామా మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. ఇట్లా ఒక జార్ తీసుకోండి. ఈ జార్లో కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెం మిరియాలు, 2 ఎలాచి, కొన్ని లవంగాలు. ఫస్ట్ ఈ 4 మిక్సీ పట్టుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇదిగోండి, ఇలా ఒక పాయ చిన్నులపాయ మొత్తం తీసుకున్నానండి. మొత్తం వేసుకోవాలి, మొత్తం కూడా చిన్నులపాయ వేసుకొని ఫస్ట్ దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీంట్లో మనము కారము, ఉప్పు, కారాలు వేసుకోవాలండి. 2 స్పూన్లు కారం, దీనికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా ముద్దగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. బండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిపప్పు, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. మొత్తం కూడా వేగద్దామండి. గోల్డ్ వచ్చేదాకా వేయించుకుందాం. ఫస్ట్ ఎండుమిర్చి. ఇప్పుడు ఎగ్స్ అన్ని కూడా ఇలా పగలగొట్టుకొని ఫస్ట్ వేసుకోవాలండి. మొత్తం కూడా ఇట్లా వేసేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ అయితే కర్రీ కావాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ వేసుకోవాలి మనము. నేను ఒక 4 ఎగ్స్ వేస్తున్నాను.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గబెడదామండి. ఓపెన్ చేసిన తర్వాత మొత్తం కూడా ఇట్లా వస్తుంది. వీటిని కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి, తగ్గింది. నేను కొంచెం ఆయిల్ పోస్తున్నాను. మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలండి. ఇదిగోండి, చూసారు కదా, మొత్తం ఇట్లా వచ్చేదాకా కట్ చేసేసుకోవాలి. అలా కొంచెం పక్కగా అనుకొని కొంచెం చిన్నులపాయ మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా వేసేసుకోవాలండి కొంచెము. మీకేంటంటే ఇట్లా సైడ్కి ఎందుకు వేసుకోవాలంటే మనకి మంచిగా ఆయిల్లో తేలుతుందండి. అప్పుడు ప్రతి ముక్కకి మంచిగా పట్టిద్దండి. అది డైరెక్ట్గా వేస్తే పట్టకపోవచ్చు, అందుకని కొంచెం అట్లా ఆయిల్లో వేసుకుంటే లిక్విడ్ ఫార్మేట్లోకి వస్తుంది, కాస్త మొత్తం కూడా ఉండగట్టకుండా మంచిగా వస్తుందండి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందామండి. మొత్తం కూడా పట్టేటట్టు ప్రతి బిట్కి ప్రతి పీస్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. అంతే అండి. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. అంతే అండి, కమ్మటి వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching sravya's Recipes.